క్రిస్మస్ పండుగ నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు.
కేక్ ఎంత మధురంగా ఉంటుందో మా జీవితాలు అంత మధురంగా ఉండాలని మేము కోస్తున్న, సింబాలిక్ గా కోస్తున్న కేక్ ని దీవించండి నాయన. మరి గారి కుటుంబం రాబోయే నాయన కాలంలో ఇంకా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మధురంగా ఉండేటట్టుగా మీరు దీవించమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. అదే పాట.
నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. క్రిస్మస్
ఒకరికొకరు వెలిగించుకోండి.
గుండె నిండుగా క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పశుపాకలో పుట్టెను, పశువుల తొట్టిలో వింతగా. పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పశుపాకలో పుట్టెను, పశువుల తొట్టిలో వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
హల్లెలూయా. అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఓకే, సంతోషంగా ఉండండి.
ఇక్కడ పెట్టే, ఈ గదిలో పెట్టే.
సంబరాలతో చాటాలా, అంబరానికి అందేలా, సంబరాలతో చాటాలా, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. అంబరానికి అందేలా, సంబరాలతో చాటాలా, అంబరానికి అందేలా, సంబరాలతో చాటాలా, యేసయ్య పుట్టాడని, రక్షింపవచ్చాడని. ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి.
ప్రవచనాలు నెరవేరాయి.
Thank you అండి, thank you, thank you, thank you.
మంచినీళ్ళు మామూలు బాటిల్.
అమ్మగారు తీసిన సాంబార్ కూడా ఇచ్చి తిన్నావు కదా, తెప్పిస్తానంటే అది తిన్నాను.
తినలేదు, అందుకే చాలా.
పెరుగు చట్నీ. పెరుగు చట్నీనా?
తింటే పెట్టించేసి మొదలు పెట్టారు. అయితే బేసిన్లో తీసుకో.
ఫ్రూట్ ఇస్తా, ఫ్రూట్.
రైస్ తీసాడులే తేజ.
వైట్ రైస్ కూడా ఉంది.
మా సాంబార్ ఉంది.
వైట్ రైస్ ఉంది.
అమ్మ, పెరుగు చట్నీ, సాంబారు.
కూర్చోరా.
కానీ మీకు వైట్ అన్నమే.
ఎలా ఉన్నాయి వంటలు? కనిపించట్లేదు.
మూడు లోపు ఉంటాడులే.
మూడైతే
నేను చెప్పినాడు ఫోన్ చేసినప్పుడు. అప్పుడు నేను చాలా పొరపాటు చేశానమ్మా, నేను చాలా బాధపడ్డా తర్వాత. అలా చేసి ఉండకూడదు నేను.
దీని గురించి
అదే వెళ్ళిపోయారు కదా లేచి.
వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకుంటారు, దేవుడు తెలియదు.
అలాగే మనం బయట అలా లేవు, సిస్టమ్ లేదు, అలుగుతా.
5,000 అంట.
వీళ్ళిద్దరూ అసలు అది కదా. కూర బాగా మార్పించాలి.
కెమెరామ్యాన్.
కెమెరామెన్.
అనుగ్రహిస్తుండగా కుమార్తె జీవితాన్ని కూడా మీరు అలంకరించి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని నాయన కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ, కుమార్తె జీవితాన్ని ఆశీర్వదిస్తూ, యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you అని.
దండం పెట్టి కాడదు.
ఏ ఏం కాదు.
చూడండి చీర.
మా అమ్మమ్మ కూడా సేమ్ సారీ కొనుక్కుంది.
సెలెక్ట్ చేశారా?
నేను కూడా అదే తీసుకున్నా. నాకు కూడా కొనిపెట్టింది ఒకటి, వద్దంటే ఏమన్నా.
జాబ్ చేస్తుందిగా మరి.
నీ పెళ్ళయ్యాక కొనిపెడుతుంది కానంటే ఏమన్నా.
పెళ్ళయ్యాక మనకు అప్పుడు పట్టు చీరలు వస్తాయి.
ఆ,
ఓల్డ్ మోడల్ అమ్మ ఇది, అసలు బాగుంటుంది.
ఆహా, బాగానే ఉంది.
అమ్మగారికి అని తీసుకున్నా.
బాగుంది.
పెట్టుకోవచ్చు, ఏమైంది ఈ మధ్యన పెద్ద అంటలేదు అప్పటికి. బాగుంది, thank you. మీకు కూడా దేవుడు మంచి వస్త్రాలు ఇస్తారు, పెట్టేయండి.
అయినా మందులు ఆయుర్వేద మందులు, హోమియోపతి.
హోమియోపతి వాటిలో
ఆయుర్వేదమా?
కాదు, మామూలు స్కిన్కి అమ్మా, స్కిన్కి సంబంధించినవి.
స్కిన్ బ్లీచ్ కూడా. అదే మరి ఏదైనా మందులు వేడి ఎక్కువే.
ఇదంతా ఊడ్చుకొచ్చావా? ఊరికే 5:30 6ంటికి చీకటి పడిపోతుంది. కాదు,
చలికాలంగా.
పొలం కోసేసారు. మన ముందు పొలం కోసేసారు. మామూలు కోసినట్టున్నారు మెషిన్ కట్టుకుని.
అంటే వాళ్ళ గేదెలు ఉన్నాయి కదా గడ్డి కోసం. బాగా వస్తున్నది ఇద్దరు పడతారు.
దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. రేయి పగలు నీ పద నిరతం దూల్పి పరమ దూతగణముల స్తుతులను సల్పి శుద్ధుడా పరిశుద్ధనుచు పూజనొందే దేవుడ నీవే. రేయి పగలు నీ పద సేవే, జిగటమనే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. జిగటమనే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవే. నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును. ఒంటరి అయినా పావురము వలె ఆలస్యమైతే నా దాని రాకాలస్యమైతే పడకుండా నిలబెట్టుము, నన్ను జారకుండా కాపాడుము. పడకుండా నిలబెట్టుము, నన్ను జారకుండా కాపాడుము. నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును. సింహాల బోనులో పడవేసినను, సింహాల బోనులో నన్ను ఉంచినను, అగ్నిలో నన్ను పడవేయములో హృదయము కలవర పడు సమయములో పడకుండా నిలబెట్టుము, నన్ను జారకుండా కాపాడుము. పడకుండా నిలబెట్టుము, నన్ను జారకుండా కాపాడుము. నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును ప్రియుడా, నాకు నీ కృప చాలును. ఆశ్రయించుటకు స్థలము లేదు, ఆదరించుటకు మనుషులు లేరు. ఆశ్రయించుటకు స్థలము లేదు, ఆదరించుటకు మనుషులు లేరు. శరణము దేవా, నరుల నమ్ముట కంటే నిజముగా నీకు శరణం శరణము దేవా. రాజులను ధర నమ్ముట కంటే రాజరాజవు నాకాశ్రయము. రాజులను ధర రాజరాజవు నాకాశ్రయము. రేయి పగలు నీ పద సేవే, అగ్నివాసనలతో ఉండిన దేవా, అగ్నివాసనలంటాకుండా అబేద్నెగోలతో ఉండిన దేవా, దానియేలును సింహపు బోనులో ఆదుకున్న.